Hi viewers, taste atlas అని చెప్పేసి ఒక సంస్థ, ఆర్గనైజేషన్ వాళ్ళు. వీళ్ళు ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్లో ఉండే వంటకాల గురించి అండ్ ఆ ప్లేసెస్ సంబంధించి రివ్యూలు లైక్ ఇలా తీసుకుంటూ ఉంటారు వీళ్ళు. అలా ఎవ్రీ ఇయర్ మొత్తంగా చూసుకుంటూ ఉన్నప్పుడు బెస్ట్ వంటకాలు ఏవి భారతదేశ వ్యాప్తంగా అని చెప్పేసి లిస్ట్ ఇస్తూ ఉంటారు. అలా ఈ సంవత్సరం వచ్చేసి లిస్ట్ ఇస్తే మన హైదరాబాద్ బిర్యానీ ఆరో ప్లేస్లో ఉంది. ఆరో ప్లేస్, లాస్ట్ ఇయర్ లేదు, బట్ ఇప్పుడు ఆరో ప్లేస్లో ఉంది. అంటే టాప్ 10 తీస్తే ఇప్పుడు సిక్స్త్ ప్లేస్లో ఉంది. లాస్ట్ ఇయర్ రాలా, అంతకుముందు వచ్చింది, మళ్ళీ లాస్ట్ ఇయర్ రాలా, మళ్ళీ ఇప్పుడు వచ్చింది. మరి రిమైనింగ్ ఏంటి? ఫస్ట్ వచ్చేసి మ్యాంగో లస్సీ. భారతదేశ వ్యాప్తంగా ముఖ్యంగా ఉత్తరాదిలో, ఉత్తర భారతదేశంలో నా సామరంగా మన సమ్మర్లో రేంజ్లో ఎక్కువ మంది తాగింది ఈ మ్యాంగో లస్సీ అట. ఆ తర్వాత సెకండ్ ప్లేస్ వచ్చేసి మసాలా చాయ్ ఉంది. మూడో ప్లేస్లో వచ్చేసి బటర్ గార్లిక్ నాన్ ఉంది. నాలుగో ప్లేస్లో వచ్చేసి అమృత్సర్ కుల్చా ఉంది. ఐదో ప్లేస్లో వచ్చేసి బటర్ చికెన్ ఉంది. ఆరో ప్లేస్లో వచ్చేసి మన హైదరాబాద్ బిర్యానీ ఉంది. ఏడో ప్లేస్లో వచ్చేసి షాహీ పనీర్ ఉంది. ఎనిమిదో ప్లేస్లో వచ్చేసి చోలే భటూర్ ఉంది. తొమ్మిదో ప్లేస్లో వచ్చేసి తందూరి చికెన్ ఉంది. 10వ ప్లేస్లో వచ్చేసి కోర్మా ఉంది. సో ఇది టాప్ 10లో తీసుకుంటూ ఉన్నట్టయితే. సో చికెన్ బిర్యానీ కాకుండా రిమైనింగ్ చెప్పిన తొమ్మిదిలో మీకు ఏమి ఇష్టం కింద కామెంట్లో తెలియచేయండి.